ప్రత్యేక హోదాతోనే ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు ముడిపడి ఉందని ఏపీ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి అన్నారు. శనివారం అరకు లోయలో జరిగిన రోడ్ షోలో ఆమె పాల్గొని మాట్లాడారు. ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తుతోనే ముడిపడి ఉందని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రత్యేక హోదా తెస్తామని అన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి 3 రాజధానులని చెప్పి అసలు రాజధాని లేకుండా చేశారని మండిపడ్డారు. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు మాట్లాడుతూ గిరిజన ప్రాంతం హక్కు చట్టాలు కాపాడాలంటే ఇండియా కూటమి బలపరిచిన అరకు పార్లమెంట్ అభ్యర్థి అప్పల నరసయ్యను అత్యధిక మెజారిటీతో గెలిపించి పార్లమెంటుకు పంపించాలని కోరారు.
తీసుకోండి. కానీ ఓటు వేసేటప్పుడు ఒక్కసారి మీ బిడ్డల గురించి ఆలోచన చేయండి. మీ బిడ్డల భవిష్యత్తుకు ఏది మంచిదైతే వాళ్లకు ఓట్లేయండి. ఓటు అనేది మీ చేతుల్లో ఉన్న ఆయుధం. ఓటు అనేది మీ జీవితాలను మార్చే ఆయుధం. పోయినసారి ఎవరికి ఓటేశారు? ఏమన్నా ఎవరు మీ సిట్టింగ్ ఎమ్మెల్యే? ఎవరు? ఏమైనా చేశాడా? పోలవరం ప్రాజెక్టు కోసం ఎప్పుడైనా కొట్లాడారా? కొల్లూరు సమస్య తీర్చడానికి ఎప్పుడైనా కొట్లాడా? ఒక్కసారైనా మీకు పనికొచ్చాడా? ఏం చేస్తున్నాడు మీ ఎమ్మెల్యే? పేకాట పేకాట కోడి పందాలు అట కదా, 3 పువ్వులు 6 కాయలుగా సాగుతుందట కదా పేకాట కోడి పందాలు. నిజమేనా? ఏమన్నా నిజమేనా? మరి ఎందుకు వేయాలన్నా వీళ్ళకు ఓట్లు? నియోజకవర్గంలో ఉన్న మట్టంతా దోచేశాడట కదా, ఇసుకంతా తీసేసుకున్నాడట కదా. మరి మీరు ఓట్లేసి అధికారం ఇస్తే మీరిచ్చిన అధికారంతో వాళ్ళు దోపిడీలు చేస్తుంటే మళ్ళీ వీళ్ళకు ఓట్లు ఇయ్యాలా లేదా, అధికారం ఇయ్యాలా లేదా ఒక్కసారి ఆలోచన చేసి ఓట్లు వేయండి.